హరే కృష్ణ. భారతదేశం అంతటా ప్రస్తుతం నడుస్తున్న చర్చ ARJUNUDU గొప్ప లేదా KARNUDU గొప్ప. ఈ యొక్క సినిమా వచ్చింది, అప్పటి నుంచి కూడా సోషల్ మీడియా అంతా కూడా ఇదే హవా నడుస్తోంది. మరి మనం తెలుసుకుందాం ఈరోజు చర్చలో, మరి KARNUDA లేదా ARJUNUDA, ఇద్దరిలో మేటి విలుకాడు ఎవరు, మేటి ధనుర్ధారి ఎవరు? చర్చ బాగానే ఉంది, చాలా మంది కూడా దీని గురించి చర్చ చేస్తూ ఉన్నారు. ఈ సినిమా తీసిన వాళ్ళకు ధన్యవాదాలు. దీని పుణ్యమా అని భారతదేశం అంతటా కూడా MAHABHARATAM గురించి కాస్త చర్చ అనేది జరుగుతూ ఉంది. కానీ అది వేటి ఆధారంగా జరుగుతుంది అంటే అది మాత్రం నన్ను నిరాశ కలిగించింది. ఎందుకంటే చాలామంది వాట్సప్ పురాణమో, ఇన్స్టాగ్రామ్ ఉపనిషత్తో, లేదా వాస్తవాలు వక్రీకరించిన సినిమాలు లేదా సీరియళ్లను ఆధారంగా చేసుకొని ఆ రకంగా వాళ్ళు చర్చ చేస్తూ ఉన్నారు. కొందరు ARJUNUDU అంటూ ఉన్నారు, కొందరు KARNUDU అంటూ ఉన్నారు. ఈ విధంగా దెబ్బలాడుకుంటూ ఉన్నారు సోషల్ మీడియా ప్రాతిపదికన. ఈరోజు మనము మూల MAHABHARATAము, వేదవ్యాసుల వారు భగవద్ అవతారం సాక్షాత్తు ఆయన రాసిన మూల MAHABHARATAము మనము చూసి అందులో ఉన్న సందర్భాలను ప్రస్తావించి ఈ చర్చను చక్కగా చేయడానికి ప్రయత్నిద్దాం. అందులో భాగంగా మనం ఏం చూస్తాము అంటే, ARJUNUDU మరియు KARNUDU ఇద్దరు కూడా వారు వాళ్ళ యుద్ధ ప్రావీణ్యాన్ని ప్రదర్శించిన కొన్ని సందర్భాలను చూసి ఎక్కడ ఎవరు పై చేయి సాధించారు అంటే, ఇప్పుడు మన ఇండియా వేరే దేశంతో క్రికెట్ మ్యాచ్లు ఆడిందనుకోండి, 5 వన్డే మ్యాచ్ ఆడిందనుకోండి, ఎవరు గెలిచారు, 4-1, 3-2, ఈ విధంగా చూడడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ రకంగా కొన్ని సందర్భాలు తీసుకొని వాటిని ఒక వన్డే సిరీస్ లాగా పోలుస్తూ ఎవరు పై చేయి సాధించారో మనము చక్కగా చూద్దాం. మొట్టమొదటి సందర్భం యొక్క కౌరవులు మరియు పాండవులు ఇద్దరూ కూడా వారి యొక్క యుద్ధ విద్య నైపుణ్యము, కౌశల్యం అంతా కూడా వారు చక్కగా నేర్చుకున్నారు. ఎవరి దగ్గర? ద్రోణాచార్యుల వారి యొక్క శిష్యరికంలో నేర్చుకున్న తర్వాత అందరి ముందు, అంటే రాజ్య ప్రజలందరి ముందు మరియు కురువంశపు పెద్దల ముందు, భీష్ములు ఇంకా ధృతరాష్ట్రుల వారు ఇతరులందరి ముందు కూడా వారు ఎంత గొప్ప ప్రతిభావంతులయ్యారో చూపించడానికి అది ఏర్పాటు చేయబడింది అనమాట. అందులో భాగంగా ARJUNUDU తన యొక్క గొప్ప గొప్ప అస్త్రాలతో రకరకాల వీరోచిత విన్యాసాలను ప్రదర్శించి అందరినీ కూడా అబ్బురపరిచారు. ఆ సమయంలో అందరూ కూడా ARJUNUDIకి జేజేలు పలుకుతూ చప్పట్లు కొట్టారు. అక్కడ ఉన్న జనాలందరూ కూడా ARJUNUDIకి జయ జయకారాలు చెప్పడంతో ప్రాంతమంతా కూడా ఆ యొక్క జయ జయధ్వానాలతో, శబ్దాలతో మారు మోగిపోయింది. ఆ సమయంలోనే అక్కడికి ఒక గొప్ప తేజస్సు కలిగిన ఒక పరాక్రమవంతుడు అడుగు పెట్టాడు. ఆయన ఎవరో కాదు, KARNUDU. తను కూడా గొప్ప ప్రతిభావంతుడని, ARJUNUDIకి ఏమాత్రం తాను తీసిపోనని, తనకు ఒక్క అవకాశం గనక ఇచ్చినట్లయితే ARJUNUDU చేసిన విన్యాసాలన్నీ తాను కూడా ప్రదర్శించగలుగుతానని ఆయన చెప్పాడు. అయితే ఆ తర్వాత ఆయనను కాదండము, దుర్యోధనుడు తన అంగరాజ్యానికి రాజును చేయడము, ఆ తర్వాత తనకి అవకాశం ఇవ్వడం అనేవి చకచకా జరిగిపోయాయి. అవన్నీ మనకు తెలిసిన విషయమే. ఆ తర్వాత KARNUDIకి అవకాశం ఇవ్వబడింది. KARNUDU అప్పుడు ARJUNUDU ఏవైతే చేశారో, ఏవైతే అస్త్ర విన్యాసాలు ప్రదర్శించారో అన్నింటినీ KARNUDU కూడా చేసి చూపించారు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, KARNUDU ARJUNUDU చేసిన విన్యాసాలన్నీ చేశారు, కానీ ఏది కూడా ARJUNUDIకి చేసినట్టే చేశారు, కానీ ఏది తనకంటే గొప్పగా చేయలేదు. ఎక్కడ కూడా నేను పలానా విషయం కానీ పలానా అస్త్రం కానీ ARJUNUDI కంటే గొప్పగా చేశాను అన్న దాఖలాలు లేవు. కేవలం ARJUNUDU ఎలా చేశారో తను అలాగే చేశాడు. ఆ తర్వాతకి అంతటితో ఆగకుండా KARNUDU ARJUNUDIతో ముఖాముఖి యుద్ధానికి సై అన్నాడు. కానీ అప్పటికే సాయంకాలం అవడంతో పెద్దలు కూడా దానికి నిరాకరించడంతో అంతటితో అది ముగిసిపోయింది. అయితే ఈ యొక్క మొదటి సందర్భం ఇక్కడ దీన్ని మనము ఫలితం తేలలేదు, డ్రా అంటాం కదండి, ఆ విధంగా అనుకోవచ్చు. ఫలితం తేలలేదు, 0-0. ఇప్పుడు మనం రెండో సందర్భానికి వెళ్దాం. రెండో సందర్భంలో కౌరవులు మరియు పాండవులు ఇద్దరూ కూడా వాళ్ళ గురువుగారు ద్రోణాచార్యుల వద్దకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, మీ కృప వల్ల మేము సకల యుద్ధ విద్యల్లో ఆరితేరాము, మేము ఇప్పుడు ప్రపంచంలో ఎవరికైనా సవాల్ విసరగలుగుతాము, కాబట్టి మీరు కృతజ్ఞతతో తెలియజేయండి, మీకు గురుదక్షిణగా ఏమి సమర్పించమంటారు అని అడిగారు. అప్పుడు ద్రోణుడు తన మనసులో చిరకాలంగా రగులుతున్న ప్రతీకార జ్వాలలను బయటపెట్టాడు. ఏ విధంగా తన్ని ద్రుపదుడు వంచాడు, నిండు సభలో అందరి ముందు అవమానించాడో అది వాళ్ళకు చెప్పి, తనను తన సైన్యాన్ని ఓడించి తన్ను బంధించి తన కాళ్ళ దగ్గర పడేయడమే తనకు మీరందరూ చెల్లించే నిజమైన గురుదక్షిణ అని తన యొక్క అభిష్టాన్ని తెలియజేశాడు. ఎప్పుడైతే ఈ మాట విన్నారో వెంటనే కౌరవులు ద్రుపదుడి రాజ్యానికి వెళ్ళి ఆయన సైన్యంతో యుద్ధానికి కాలుదువ్వారు.
అప్పుడు వారి సైన్యం మరియు ద్రుపదుడు ఇద్దరూ కలిసి కౌరవులను చిత్తుగా ఓడించారు. అందులో KARNA కూడా ఉన్నారు. సో ఈ విధంగా కౌరవులు ఓడిపోయిన తర్వాత పాండవులు ARJUNA నాయకత్వాన్ని అక్కడికి వెళ్ళి ఈ యొక్క ద్రుపదుణ్ణి మరియు ఆయన సేన్ని అలవోగ్గా ఓడించి, ఆ తర్వాత ద్రుపదుణ్ణి ARJUNA వ్యక్తిగతంగా ద్రుపదుణ్ణి పట్టి బంధించి తన గురువు గారైన ద్రోణాచార్యుల వారి యొక్క పాదాల దగ్గర పడేశారు. గురువుగారు, ఇది నా గురు దక్షిణ అని చెప్పేసి. ఆ విధంగా ద్రోణాచార్యుల వారు చాలా ఆనందపడ్డారు. ఇక్కడ ఈ సందర్భంలో మనం అర్థం చేసుకోవలసిన ముఖ్యమైన విషయం ఒకటి ఉందండి. ద్రోణాచార్యుల వారి కోరిక మేరకు అందరూ కూడా వెళ్ళారు. ఇక్కడ ద్రుపదుడు KARNA ఓడించాడు. అలాంటి ద్రుపదుణ్ణి ARJUNA ఓడించాడు. అంటే మీకు ఏమర్థమవుతోంది అంటే ఈ సందర్భంలో ARJUNAడిది పై చేయి, KARNA ద్రుపదుడి చేతుల్లో ఓడిపోయారు. అలాంటి ద్రుపదుని అలవోగ్గా ARJUNA ఓడించాడు. అంటే ARJUNAడిది పై చేయి, ఇక్కడ KARNAడిది కింది చేయి. ఇప్పుడు 2 మ్యాచ్లు అయ్యాయండి. స్కోరు 1-0, ARJUNA 1-0తో ముందంజలో ఉన్నారు. ఇప్పుడు మూడవ సందర్భం, ఇది ద్రౌపది స్వయంవర సందర్భం. అప్పటికి యొక్క పాండవులందరూ కూడా బ్రాహ్మణ వేషంలో మారు వేషాలు ధరించి ఉన్నారు. ఆ సమయంలో ద్రౌపది స్వయంవరం జరుగుతూ ఉంది. అక్కడికి వాళ్ళు కూడా వచ్చారు. రాజులందరూ ఎవరు కూడా మత్స్య యంత్రాన్ని ఛేదించలేకపోయారు. అప్పుడు బ్రాహ్మణ రూపంలో ఉన్న ARJUNA వచ్చి ఆ మత్స్య యంత్రాన్ని అలవోగ్గా ఛేదించి ద్రౌపది యొక్క చేతిని చేజెక్కించుకున్నారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన రాజులందరూ కూడా చాలా అవమానించబడినట్లుగా భావించారు. ఇది ఖచ్చితంగా మమ్మల్ని అవమానించడమే, ఒక బ్రాహ్మణుడి కంటే కూడా తక్కువగా ఉన్నట్టు మమ్మల్ని మీరు అవమానించారు అని రాజులందరూ మూకుమ్మడిగా ఈ యొక్క ద్రుపదుడి మీద యుద్ధం ప్రకటించారు. ఆ సమయంలో శాల్యుడి సారథ్యంలో ఉన్న సైన్యాన్ని మీద భీముడు యుద్ధం చేశారు. KARNAడితో ముఖాముఖి ARJUNA యుద్ధం చేశారు. ఇద్దరు కూడా బ్రాహ్మణ వేషాల్లో ఉన్నారు. మొదట అతను ఒక బ్రాహ్మణుడు అనుకొని KARNA చిన్న చిన్న బాణాలు విసరసాగాడు. వాటిని అన్నింటినీ కూడా చిత్తు చిత్తు చేయడంతో ఇతను సామాన్య బ్రాహ్మణుడు కాదు అని నిశ్చయించుకొని తను కూడా పెద్ద బాణాలు, ఇంకా శక్తివంతమైన బాణాలు, ఇంకా అద్భుతమైన బాణాలు వేయసాగాడు. ఆ తర్వాత ఎన్ని బాణాలు వేసినా సరే మారువేషంలో ఉన్న ARJUNA తన అన్ని బాణాలను కూడా తుత్తునియలు చేసేశాడు. ఆ తర్వాత KARNA తన దగ్గర ఏ సమాధానము లేక ఒక బ్రాహ్మణుడితో నేను ఎక్కువగా యుద్ధం చేయకూడదు అనుకుంటున్నాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది కూడా సరిగా ఫలితం తెలియలేదు కాబట్టి మనము 0-0 అనుకుందాము. 3 మ్యాచ్లు అయిపోయాయి. ఇప్పటికీ ARJUNA 1-0తో ముందంజలో ఉన్నారు. నాలుగవ సందర్భం పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు వారు నదికి అవతల ఉన్నారు. అయితే యువతలికి దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని, KARNA వీళ్ళందరూ కూడా యువతల ఒడ్డుకు వచ్చి వాళ్ళకు కనిపించేలా వీళ్ళ దగ్గర ఎంత ధనం ఉంది, ఎంత వైభవంగా ఆనందంగా బ్రతుకుతున్నారో చూపించి వాళ్ళని ఇంకా బాధకు గురి చేయాలన్నది వీళ్ళ యొక్క ప్రణాళిక. అలా చేస్తున్న తరుణంలో అక్కడ ఏం జరిగింది అంటే, గంధర్వులు రాజైన చిత్రరథుడు అక్కడ ఉన్నారు. వాళ్ళతో ఈ యొక్క దుర్యోధనుడు తప్పుగా ప్రవర్తించడం వల్ల వాళ్ళతో యుద్ధం చేయవలసి వచ్చింది. అప్పుడు ఆ చిత్రరథుడు ఆయన యొక్క గంధర్వ సైన్యం అంతా కూడా ఈ యొక్క కౌరవులను చిత్తు చిత్తుగా ఓడించింది. అప్పుడు KARNA గాయాల పాలై, పరాజయం పాలై తన్ను తాను కూడా రక్షించుకోలేక అక్కడి నుంచి పారిపోయారు. దుర్యోధనుని నిస్సహాయ స్థితిలో విడిచిపెట్టి అక్కడి నుంచి తను పారిపోయాడు. ఆ తర్వాత ఒక సైనికుడు అవతల ఒడ్డుకు పరిగెత్తుకు వెళ్ళి యుధిష్ఠిర మహారాజుల వారికి చెప్పారు. అప్పుడు యుధిష్ఠిర మహారాజుల వారు అక్కడ గొప్ప యజ్ఞం చేస్తూ ఉన్నారు. పాండవులు ఎప్పుడూ ధార్మిక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, పుణ్యకర్మలు. అయితే యుధిష్ఠిర మహారాజు వారు ఎప్పుడైతే విన్నారో ఈ యొక్క కౌరవులందరూ కూడా బంధించబడ్డారు, ప్రత్యేకించి ఈ యొక్క దుర్యోధనుడు. వెంటనే ఆయన ARJUNAకి భీముడికి చెప్పారనమాట, వెళ్ళి వారిని కాపాడండి అని. అది యుధిష్ఠిర మహారాజుల వారి యొక్క గొప్ప స్వభావం. అప్పుడు ARJUNA వెళ్ళి ఈ యొక్క చిత్రరథుణ్ణి, గంధర్వ సైన్యాన్ని తాను చాలా సులభంగా ఓడించి ఈ యొక్క దుర్యోధనుని విడిపిస్తారు. దీనివల్ల మనకేమర్థమైందండి, KARNA చిత్రరథుడి చేతుల్లో ఓడిపోయారు. అలాంటి చిత్రరథుణ్ణి ARJUNA ఓడించాడు. అంటే ARJUNA మరొకసారి ఇక్కడ పై చేయి అయింది. కాబట్టి ఇప్పుడు స్కోర్ బోర్డు చూసినట్లయితే ARJUNA 2, KARNA 0. ఇది 4 సందర్భాలు. ఐదో సందర్భము ఏమిటి అంటే ఈ యొక్క విరాట పర్వం. ఈ యొక్క విరాట్ రాజు రాజ్యంలో అప్పుడు ఆవులన్నింటినీ కౌరవులు తీసుకుని పోయినప్పుడు అప్పుడు వాళ్ళందరూ అజ్ఞాతంలో గడుపుతూ ఉన్నారు. చివరి రోజు వారు అజ్ఞాతంలోంచి బయటకు వస్తే మళ్ళీ 13 సంవత్సరాలు వాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్లాల్సి వస్తుంది. వాళ్ళని ఎలాగైనా బయటకు తీసుకురావాలనే ఉద్దేశంతో దుర్యోధనుడు వేసిన పన్నాగంలో భాగంగా అన్ని ఆవులను వాళ్ళు తీసుకెళ్లిపోతూ ఉంటే అప్పుడు అదే రాజ్యంలో ఉన్న ఈ యొక్క ARJUNA బృహన్నల వేషంలో ఉండి తాను వాళ్ళను అటకాయించడానికి వస్తారు. అప్పుడు తాను ఒక్కడే అక్కడ భీష్మ, ద్రోణ, KARNA, దుర్యోధన, దుశ్శాసన, ఇంకా చెప్పుకుంటూ పోతే వీరాది వీరులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ సైన్యంతో మొత్తం కౌరవ సైన్యం, కౌరవుల్లో ఉన్న గొప్ప గొప్ప వీరులందరూ కూడా అందరినీ తాను ఒక్కడే సునాయాసంగా ఒంటి చేత్తో అందరినీ ఓడించేస్తారు. అసలు చెప్పాలంటే MAHABHARATAMలో అత్యంత గొప్ప యుద్ధం ఏదైనా ఉంది అంటే ఇది. ఒళ్ళు గగరు పొడిచే వీరోచిత విన్యాసాలతో ARJUNA అందరు గొప్ప వీరులను కూడా ఓడించేశారు. అప్పుడు ఇక్కడ కూడా ముఖాముఖి KARNAని ఓడించారు. KARNAని ఈ సందర్భంలో తను గాయాల పాలు చేస్తే KARNA అక్కడి నుంచి వెనుదిరిగి వెళ్లాల్సిన పరిస్థితి. రెండోసారి మళ్ళీ వెనక్కి వస్తారు తను అవమానం పడి. కానీ రెండోసారి కూడా రక్తసిక్తమైన ఒళ్ళుతో గాయాల పాలై తను మూర్ఛపోతాడు.
సో చెప్పాలంటే ఒకే సందర్భంలో 2 సార్లు ఓడిపోతాడు. ఇంతకు మించిన రుజువేమీ లేదు. ఈ విధంగా ఈ ఐదో సందర్భాన్ని కూడా చూస్తే ఇప్పుడు ARJUNUDI యొక్క స్కోర్ 3, KARNUDI యొక్క స్కోర్ 0 అవుతుందండి. మనము కురుక్షేత్ర సంగ్రామంలో వారి యొక్క ముఖాముఖి యుద్ధాన్ని పట్టించుకోవట్లేదు. ఎందుకు అంటే అది అధర్మంతో కూడిన యుద్ధం అని చాలా మంది అంటూ ఉంటారు కాబట్టి సరే దాన్ని పక్కన పెట్టండి. సో ఈ విధంగా మనము దీన్ని విశ్లేషించి చూసినట్లయితే ARJUNUDU ఖచ్చితంగా అత్యంత గొప్ప వెలుకాడు, మేటి ధనుర్ధారి అని అర్థమవుతూ ఉంది. KARNUDIని మనము కించపరచట్లేదండి. మూల MAHABHARATAMలో ఉన్న ఈ యొక్క నిజాలను మీ ముందు ఉంచడానికి ప్రయత్నిస్తున్నామంతే. KARNUDU చాలా గొప్ప వీరుడు, చాలా చిన్న వీరుడు ఎవరో కాదు. KARNUDU చాలా గొప్ప వీరుడు. దాదాపుగా ARJUNUDIకి సవాలు విసరగల అతి కొద్ది మంది మేటి విలుకాళ్ళలో KARNUDU కూడా ఒకడు. అంతేకాని ARJUNUDI కంటే గొప్ప అయితే మాత్రం కాదు అని నేను చెప్పట్లేదండి. యొక్క మూల MAHABHARATAM వ్యాసదేవుల వారు రాసిన ఆ చరిత్ర మనకు చెబుతోంది. దయచేసి ఇప్పటికైనా ప్రత్యేకించి భారతదేశ యువత మీరు కళ్ళు తెరిచి చూడండి. ఈ యొక్క పురాణాలు, మన ఉపనిషత్తులు చదివి నిజమైన వేద జ్ఞానాన్ని తెలుసుకోండి, పాటించండి. అప్పుడు మీకు అర్థమవుతుంది ఎవరు గొప్ప, ఎవరు కాదు అనే విషయం. ఎప్పటి వరకైతే మీరందరూ కూడా ఈ యొక్క వాట్సాప్ పురాణాలు, ఇన్స్టాగ్రామ్ ఉపనిషత్తులు, అందమైన అబద్ధాలైన సినిమాలు, సీరియళ్ళు చూసి జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నిస్తారో అప్పటి వరకు నిజమైన జ్ఞానం అనేది మీకు దొరకదండి. ఈ నిజమైన జ్ఞానం కావాలంటే మనము 4 సంప్రదాయాలు ఉన్నాయి. బ్రహ్మ సంప్రదాయము, శ్రీ సంప్రదాయము, రుద్ర సంప్రదాయము మరియు కుమార సంప్రదాయము. ఈ 4 సంప్రదాయాల్లో వచ్చే ఆచార్యులు, వారి ప్రతినిధులు, భక్తులు వారు నిజమైన జ్ఞానాన్ని ఇవ్వగలుగుతారు. నేను ఇప్పుడు ఈ యొక్క ఇస్కాన్ సంస్థ అనేది బ్రహ్మ మధ్వ గౌడీయ సంప్రదాయంలో వస్తుంది. అందులో శ్రీల ప్రభుపాదుల వారి వద్ద జ్ఞానాన్ని తీసుకొని ఉన్నది ఉన్నట్టుగా మనం ఇక్కడ చెప్పుకుంటూ ఉన్నాము. అంతకుమించి ఇంకా ఏమీ లేదు. కాబట్టి ఇప్పటి వరకైనా అందరూ కూడా ఈ విషయానికి తెరదించి అసలు నిజమైన ప్రశ్నలు ఉన్నాయి, నిజమైన సమస్యలు ఉన్నాయి మన జీవితంలో, వాటి గురించి విచారణ చేస్తే బాగుంటుంది. మనందరము ఎందుకు పుట్టాము, ఏం జరుగుతుంది మన చుట్టూ, ఈ ప్రపంచం అనేది ఎందుకు ఏర్పడింది, భగవంతుడు ఎవరు, ఆయన మనకు గల సంబంధం ఏంటి, ఇవి నిజమైన ప్రశ్నలు. KARNUDU గొప్ప, ARJUNUDU గొప్ప అంటే కొంతవరకు పర్వాలేదు. కానీ నిజమైన ప్రశ్న ఏంటి అంటే మనం ఎందుకు బాధపడుతూ ఉన్నాము? వద్దని అనుకున్నా సరే ఎవరో మెడలు పట్టి వంచినట్టు మనకి నిస్సహాయంగా మనకి బాధల్లో మనము కూరుకుపోతూ ఉన్నాం ఈ ప్రపంచంలో. ఎందుకు అలా జరుగుతోంది? మనకి ఆనందం కావాలని ఉన్న ఆనందం దొరకట్లేదు. ఇవి నిజమైన ప్రశ్నలు, ఇవి అడగండి. ఇంతటితో మనం ఈ చర్చను ముగిస్తూ ఉన్నాము. హరే కృష్ణ, ధన్యవాదాలు. శ్రీల ప్రభుపాద్ కి జాయ్, శ్రీకృష్ణ భగవాన్ కి జాయ్. హరే కృష్ణ, ధన్యవాదాలు.